ఎరవై అవధానులు తెల్లారింది, బయలుదేర ఊరి మీదకి. తెల్లారితే చాలు ఊరి మీద ఉంటాం. దేవతాచన అయిందా? ఓ చుక్క కాఫీ అయినా తాగావా లేదా? నీరసం వచ్చి పడిపోతా వెళ్ళవా. తిరుగుళ్ళు అంటే చాలా మనకి ఇంత వయసు వచ్చినా. ఓకే, ఎక్కడికి వెళ్తానమ్మా? మొదలైంది. ఎక్కడికి వెళ్తాను చెప్పు. నేను కరణం గారు కబురు పంపించారు, ఒకసారి రండి మీతో మాట్లాడే పని ఉంది, ఒకసారి రండి అని కబురు పంపించారు. వాడు కబురు పంపించారు వెళ్లకుండా ఉంటే బాగుంటుందా? బలాడుతూ తిరగడానికి వెళ్తున్నాను ఉంటామా? నేను ఏమన్నాను? నేనేం చిన్నపిల్లన్నా? ఒకసారి పని మీద బయటకు వెళ్తున్నాను. అయినా ఇంత వయసు వచ్చింది నీకు, బయటకు వెళ్తున్నావు, వాళ్ళని ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదు తెలియదు నీకు? ఎన్నిసార్లు చెప్పినా ఇంతే. అడగకూడదు కదమ్మా బయటకు వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నావని. రాను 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 చేదస్తం మరీ పెరిగిపోతుందమ్మా నీకు. ఏదైనా అంటే అన్నానంటావు. ఓ నీ మొహం తగలయ్యా, అంత కోపం వచ్చింది నీకు? నేనేమన్నాను? ఆయన ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాను నేను. బయటకు వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదు నాకు తెలియదు. ఏమో అడిగితే నేను అడిగాను ఆయన్ని. చెప్పవే నువ్వు. నేను అడిగాను ఆయన్ని ఎక్కడికి వెళ్తున్నావు నేను అడగలేదురా నాయన, కాఫీ చుక్క తాగావా అని అడిగాను. ఇది కూడా తప్పు అయిపోయిందా? చెప్పలేకపోతున్నాను రా బాబు నీకేమీ. సరేలే అమ్మా, అరవకు, నేనే సరిగా వినిపించుకోలేదు, నువ్వు బాగానే అడుగు, నేనే సరిగా వినిపించుకోలేదు, సరేనా? అరవకు, చుట్టుపక్కల వాళ్ళు వింటున్నారు ఈ అరుపులు కేకలు పొద్దు. నేను ఇక్కడ జరిగింది లేదు, చేసింది లేదు ఇక్కడ. అరవకు, నేను వచ్చేస్తాను, ఇప్పుడే వచ్చేస్తాను. సరేలే, కొంపకు త్వరగా వచ్చి తగలండి, ఇంట్లో కూరలు లేవు, వచ్చాడు రెండు కూరలు పడాయి.